ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తానని ఆశ చూపి మంత్రి రోజా తన వద్ద నుండి నలభై లక్షల రూపాయలు దశల వారీగా తీసుకున్నారని, పదవి ఇవ్వకపోగా ఇచ్చిన సొమ్ము తిరిగి చెల్లించలేదని పుత్తూరు మున్సిపల్ పదిహేడవ వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి ఆరోపించారు. మంగళవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, గత రెండున్నర సంవత్సరాల క్రితం నిర్వహించిన మున్సిపల్ ఎన్నికలలో దళిత రిజర్వేషన్ వార్డు కావడంతో వార్డు ప్రజలు తనను ఏకగ్రీవంగా కౌన్సిలర్లుగా ఎన్నిక చేశారన్నారు. అటు తర్వాత మున్సిపల్ చైర్మన్గా పదవి కోసం మంత్రి రోజాను సంప్రదించగా డెబ్బై లక్షలు అవుతుందని చెప్పగా మేము అంత వెచ్చించలేము అని చెప్పగానే ఆమె తన సోదరుడు కుమారస్వామి దగ్గరకు వెళ్లి మాట్లాడాలని చెప్పారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సామాజిక వర్గాలకు సమన్యాయం చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి తనకు జరిగిన అన్యాయంపై ప్రత్యేక చొరవ తీసుకుని తన సొమ్ము తనకు తిరిగి ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో భువనేశ్వరి భర్త సుబ్రహ్మణ్యం, చరణ్, రఘువరన్, ప్రకాష్ పాల్గొన్నారు.
ప్రతి అక్కకు, ప్రతి అన్నకు, ప్రతి చెల్లికు, ప్రతి తమ్ముడుకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి కుటుంబ సభ్యుడికు ఒకే మాట చెప్తాడు, నేను ఏదైనా మంచి చేసింటే మీరు నన్ను ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదిస్తే ఆ పై దేవుడు కూడా ఆశీస్సులు ఉంటాయని. ఇంత నమ్మకంగా మన ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారంటే, ఈ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వంలో అనేక పదవులు అనుభవిస్తున్నటువంటి అనేక నాయకులను చూశాం. కానీ ఈ మాట అంటున్నటువంటి ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరికీ కూడా ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప పాదయాత్ర చేసి రెండు పేజీల మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. కేవలం రెండు పేజీల మేనిఫెస్టో. ఏ రోజైతే మనం రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని చేపట్టామో, అధికారాన్ని చేపట్టిన వెంటనే మొట్టమొదట హామీ అవ్వాతాతలకు, వితంతువులకు, వికలాంగులకు, బెడ్ రిడన్ పేషెంట్స్కు ఇచ్చేటువంటి పెన్షన్స్ పైన తొలి సంతకం పెడుతూ ఏదైతే మాట ఇచ్చాడో రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేల వరకు పెంచుకుంటానని ఆ రోజు రెండు వేల రెండు వందల యాభై చేయడం, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో దాన్ని మూడు వేలు తీసుకోవడం, ఇలా అనేక సంక్షేమాల పైన పూర్తి స్థాయిలో వంద శాతం పూర్తి చేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అక్క చెల్లెమ్మలకు డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పాము. నాలుగు విడతలుగా ఈరోజు ఆసరా రూపంలో నాలుగో విడత డ్వాక్రా రుణమాఫీ చేసేటువంటి శుభదినాన మనం సర్వసభ సమావేశాన్ని జరుపుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.